అంటే ఇప్పుడు మనం ఎంపీ క్యాండిడేట్ దిక్కు చూడకండి ఎవరు కూడా, మనకు టైం లేదు, టైము లేదు. ఎవరెవరైతే కౌన్సిలర్స్ పోటీ చేసిరో చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా నా ముందు మాట ఇచ్చిర్రు, మీరు ఈ 5 రోజులు ఈ ఖర్చు మీరు పెట్టాలి, బీఆర్ఎస్ మీద మీ వార్డులో నాకు మెజార్టీ రావాలి, అన్ని గ్రామాలలో మెజార్టీ రావాలి. దయచేసి ఇప్పుడున్న పరిస్థితులలో మీరే మీ డబ్బులు మీరు పెట్టుకొని అందరు రెడీగా కావాలని మీకు ఇస్తున్న ఈ సూచనని. ఎవరా భోజనాలు స్టార్ట్ చేసినావు సేటు? సరే, 2 మున్సిపాలిటీ 4 మండలాలలో అమర్ సింగ్ నువ్వు చెప్పలేవు, రైట్. దయచేసి నాకు మీరు మాట ఇచ్చిర్రు, ఈ మాట ప్రకారం నాకు ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ మీద 100 ఓట్లు లీడ్ ఉండేటట్టు చేసుకోండి. సిద్ధన్న, ప్రతి వార్డులో 100 ఓట్లు బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ లీడ్ ఉండాలని చూసుకోండి, ఎక్కడ కూడా తేడా రావద్దు. ఇక ఈ సెకండ్ ఈరోజు రాహుల్ గాంధీ గారి ఇక్కడ భోజనాలు చేయాలి, రాహుల్ గాంధీ గారి సభ చేసుకుంటాము. రాత్రి నుంచి వచ్చిన కాడి నుంచి రేపు ఇక కంటిన్యూగా ఎవరి ఖర్చులు వాళ్ళలో వాళ్ళే పెట్టుకోండి. గెలిచినోళ్ళు ఓడినోళ్ళు ఫ్యూచర్లో ఎవరైతే ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టిర్రో ఖచ్చితంగా నాకు ఎవిడెన్స్ కూడా కావాలి. ఆ పైసలు మీకు ఎట్లా వాపసు రావాలో మీకు అప్పుడు చెప్తాం మళ్ళీ. మీకు అంతా అర్థమైంది అందరికీగా? కానీ చాలా చాలా సీరియస్గా ఉండాలి. అంజనేయులు బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్లు మీరు మనకు అందరు మాట ఇచ్చిర్రు, మాట ప్రకారం ఎన్నికలు జరగాలి. బూత్ పైసలకు ఎవరు ఎదురు చూడకండి. మీరు ఇచ్చిన మాట ప్రకారము ఎవరు వారు డబ్బులు పెట్టుకొని మాట మీరు నిలబెడుతున్నారా? నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారా? నిలబెట్టుకుంటున్నారా?
ఇక మీరు ఇది చాలా సీరియస్గా తీసుకుంటారని, చాలా సీరియస్గా తీసుకొని పనిచేస్తారని మీ అందరు కూడా తెలుసు. నేను కొన్ని విషయాలు మాట్లాడితే ఆ మాటకు కట్టుబడి ఆ మాటకు విలువిచ్చే నాయకులను నేను చాలా ఇష్టపడతా. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా లీడర్లు వెనక ముందైతే కార్యకర్తలైన అప్పు సపోజ్ చేసి ఎలక్షన్ చేసి పడేసాడు ఫస్ట్ అయితే. మీరైతే ఇక అప్పు చేయండి, మీరు నా వారసులు కండి ఇక అందరు కూడా. మీ అప్పులకు నేను గ్యారెంటీ ఉంటారా భయ్, ఏం కాదు సార్, మీ అప్పులకు నేను గ్యారెంటీ. కానీ నాకు బీఆర్ఎస్ మీద 10,000 ఓట్లు, కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద ఓటు 4 మండలాలు 2 మున్సిపాలిటీలలో నీలమధుని ఎంపీగా సంగారెడ్డిలో 10,000 మీద ఓట్లు మెజార్టీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, నాకు మీ అందరితో నేను ఇదే కోరుకుంటున్నా. నా మాట నిలబెడతారు, మీరు నన్ను సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తూ మీరందరూ భోజనానికి చేసుకొని మనమందరం రాహుల్ గాంధీ గారి సభలో కలిసి రేపటి నుంచి మీ పనులు మీరు చేసుకోవాలని తెలియజేస్తూ అందరికీ సెలవు.